Tollywood star hero stylish star Allu Arjun నటిస్తున్న pushpa 2 the rule cinema కోసం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులు వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. pushpa 1 భారీ విజయం సాధించిన నేపథ్యంలో pushpa 2పై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దీనికి తోడు ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలైన గ్లిమ్స్, పోస్టర్, టీజర్లకు ఊహించిన రెస్పాన్స్ రావడంతో అంచనాలు తారాస్థాయికి చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా యొక్క ట్రైలర్ లాంచ్ తేదీని వెల్లడించడం ద్వారా ఈ సినిమా హైప్ని బాగా పెంచేశారు. ట్రైలర్ లాంచ్ నవంబర్ 17, 2024న సరిగ్గా 6 గంటలకు షెడ్యూల్ చేయబడిందని తెలుస్తోంది. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి మెగాస్టార్ చిరంజీవి గారిని రానున్నారట. ఆయన ఆహ్వానించేందుకు తాజాగా అల్లు అర్జున్ గారు, ఆయన భార్య అల్లు స్నేహారెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్లారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈవెంట్కి వస్తానని మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై మూవీ టీం అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు pushpa 2 movie కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సినీ అభిమానులు మరియు రామ్ చరణ్ అభిమానులు కూడా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారట. మరోవైపు pushpa 2 సినిమా అయిపోయిన వెంటనే అల్లు అర్జున్ గారు మరో సినిమాను లైన్లో పెట్టేశారు.